రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
స్వామి, తర్కాన్ని వాళ్ళకు చిన్న అనుమానం అడుగుతాను ఉపవాసం మీద.
అయ్యో తప్పక తప్పక.
ఉపవాసము అంటే ఉప అంటే దగ్గరికి, వాసం అంటే ఉండడం అని చెప్పేసి అని అంటారు కదా సంస్కృతం ప్రకారంగా.
అవును
మనం భగవంతునికి దగ్గరగా ఉండటాని కోసం అని చేసేటువంటిది ఉపవాసం.
అవును.
అంటే మనం భగవంతుని దగ్గరికి ధ్యానంలో ఉండడానికైనా లేకపోతే మనం ఏం చేయడానికైనా ఉండాలనుకున్నప్పుడు ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మన భోజనం వండుకోవడం అయినా ఇవన్నీ కూడా మనకు ఒక రకంగా మన యొక్క దృష్టిని వేరే దిక్కు మళ్లింపజేస్తాయి గనక అలా చేయకుండా ఉండడానికి కోసమని ఈ ఉపవాస దీక్షను ఒకటి పెట్టారని నేను అనుకుంటాను. మరి ఉపవాసం లోపల భగవంతుని ధ్యానం ఉండడానికి ప్రాముఖ్యం ఇవ్వాలా, లేకపోతే పలాహారం చేద్దామా, నిలాహారం చేయాలా, లేకపోతే నీళ్లు తాగాలా, పండు తినాలని దాని మీద చూసుకోవాలా? ఇవి ఎందుకు అసలు మన శరీరంలో వేసేటువంటి ఆహార పదార్థం మీద భగవంతుడికి చేసేటువంటి ధ్యానానికి ఎక్కడ మనకి సమస్య వచ్చింది అంటే, నేను ఈ విషయాన్ని కొంత తర్కించి ఎలా మాట్లాడుతున్నానంటే, ఆధునిక యుగంలో అంటే ఇవాళ మేము ఉన్నటువంటిది ఇక్కడ అనుకోండి, ఇప్పుడు ఇండియాలో అయినా సరే అనుకోండి, మనం ఒక పదార్థం చేసుకొని తినాలి అంటే ఒక 5 నిమిషాలు అంటే కూడా సమయం 5 నిమిషాలే ఎక్కువ అవుతుంది. 5 నిమిషాల లోపల మనం ఒక పదార్థాన్ని చేసుకొని తినుకొని తిరిగి మనం ధ్యానంలో వెళ్ళిపోవడానికి వెళ్ళి కూర్చోవచ్చు. అంటే మన ధ్యానానికి ఎలాంటి భంగం కలగకుండా మనం నిరంతరం ధ్యానం చేస్తూ ఆ ఉపవాసానికి పూర్తి సఫలీకృతం చేయడానికి మనకు పూర్తి సహకారం ఉంది కదా. ఈ ఉపవాసం లోపల పూర్తి భోజనం చేయబడినటువంటి విషయం ఎందుకు వచ్చింది? ఎందుకు అసలు భోజనం చేయడానికి దేవుడికి ధ్యానం చేయడానికి పొంతన ఇలా ఉంది అనే విషయం నాకు తెలుస్తుంది, చెప్పండి.
శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని మాట. 3 రోజులు ఉపవాసం కానీ ఒక రోజు ఉపవాసం కానీ చెయ్యాలి అంటే శరీరంలో ఉండే ధాతు శక్తి స్థితి పడిపోకుండా ఉండాలి అంటే శరీరం ఎంత కావాలి అని అనుకుంటుందో అంతా దానికి సమర్పించాలి. అంత తిన్నట్టయితే సుఖంగా పూర్తిగా బలిష్టంగా ఉండగలుగుతాడు. కానీ తినగలిగిన దాంట్లో తక్కువ స్థితి అనేది కూడా శరీరం అంగీకరిస్తుంది. ఇంతకంటే నువ్వు తినద్దు అని అన్నట్టయితే ఈ మాత్రం చాలులే దీంతో సర్దుకుంటాను అని కూడా అదే శరీరం అంటుంది. అందుకనే ప్రాచీనులు ఏం చేసేవారంటే ఉపవాసము అనగానే ఏదో దాంతో దీంతో దీంతో దాంతో వండుకునే ఏర్పాటు కాకుండా అపక్వాహారాన్ని స్వీకరించేవారు. అంటే పాలని గాని పళ్ళని గాని ఇలా వండడానికి అవసరం లేనిటువంటి వస్తువుల్ని మాత్రమే ఉపవాస కాలంలో స్వీకరించేవారు వాళ్ళు. కాబట్టి ఆ పళ్ళనేవో 4 ముందే సిద్ధం చేసుకుంటే, ఆ పాలనేదో ముందే సిద్ధంగా చేసేసుకుంటే ఉపవాస కాలంలో ఇంక వేరే ప్రత్యేకంగా వంటగదిలోకి వెళ్ళి వంట కోసం ఆలోచించి అది లేదు ఇది లేదు అనుకుని ఈ బాధ ఉండేది కాదు. ఈవేళ ఆ పాలలోనూ ఆ చేయబడేటటువంటి వస్తు ద్రవ్యాల్లోనూ కల్తీ పెరిగి పాలకి ఉండవలసిన సంపూర్ణమైన శక్తి లేక రోజు రోజంతా మనల్ని నిలబెట్టలేనటువంటి అశక్తతని వ్యక్తీకరిస్తోంది. కాబట్టి దాని బదులుగా ఘన ఆహారాన్ని ఉపవాస విధానంగా ఏర్పాటు చేశాం. కాబట్టి శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం. ఏదైనా ఒక గోడుంటే దాని మీద బొమ్మ వేయగలిగినట్టుగా శరీరం అంటూ సుఖంగా ఉంటే కదా మనం ధ్యానించగలిగేది. అందుకని ఎవరెవరి ఆరోగ్య పరిస్థితికి అనుగుణంగా ఎవరెవరి శరీరం ఎంతవరకు భోజనాన్ని చేస్తే మాత్రమే సహకరిస్తుందో దానికంటే తక్కువగా ఉండేలాగాను, పక్వ ఆహారం మాత్రమే స్వీకరిస్తే తప్ప శరీరం ఆరోగ్యం సహకరించని పక్షంలో పక్వ ఆహారాన్ని కూడా తీసుకునైనా సరే వీలైనంత వరకు అపక్వాహారాన్ని మాత్రమే తీసుకుంటూ ఉపవాసాన్ని చేసైనా సరే పరమేశ్వరుణ్ణి ప్రార్థించాలని నియమం. కాబట్టి మనం గృహస్థులైనటువంటి వాళ్ళం నిశ్చయంగా అపక్వాహారాన్ని చేయడం మంచిదే. కానీ ఏదైనా శారీరకమైన అనారోగ్యం ఉండి సరైనటువంటి సమయానికి కొద్దిగా అయినా తిని తీరాలని వైద్యుడు చెప్పినటువంటి వేళ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండడం కోసం పక్వాహారాన్ని ఏదో నూకలో ఇప్పుడు పిండో మరోటో మరోటో ఏదో బియ్యం కానటువంటి దాన్ని తీసుకోవడం అది దోషమైనటువంటి అంశం కాదు. నిజంగా మీరు అన్న ప్రకారం ఏ విధమైన ఆహారం లేకుండా చేయడం అనేది గొప్పదే అయినా కాలీనమైన పరిస్థితి ప్రకారం ప్రస్తుతం కలియుగంలో ఉండే వస్తువులన్నిటిలోనూ కూడా సంపూర్ణమైన శక్తి తగ్గిపోయిన కారణంగాను ఉపవాస విధి అనేది ఏదో ఒకటి స్వీకరించకుండా ఉండలేనటువంటి పరిస్థితిలోనే సాగుతోంది. అంచేత ఏ ఏ కాలానికి ఏ ఏ వ్యక్తికి అనుగుణంగా భోజనం కంటే వేరైనది తక్కువ పరిమాణంలో అవకాశం ఉంటుందో దాన్ని స్వీకరించి ఉపవాస విధిని చేయడమే సరైనటువంటి పద్ధతి అని కాలానికి సంబంధించిన అనుభవం, శాస్త్రానికి సంబంధించిన మెళుకువ కూడా తెలియజేస్తుందండి. స్వస్తి.